Hello అండి, ఈ నెక్ డిజైన్ చూసారు కదా, ఈ డిజైను కటింగ్ వీడియో నేను పెట్టానండి, స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. లైనింగ్ క్లాత్కి బకరాన్ని అటాచ్ చేసి ఐరన్ చేసి పెట్టి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి రివర్స్లో కుట్టు వేసుకుంటూ వస్తున్నాను. అలాగా బకరం పక్క నుంచి కుట్టు పడేటట్లు వేసుకుంటూ వెళ్ళాలి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలా కుట్టు వేసుకుంటూ వెళ్ళాలి. అలాగా చుట్టూ కుట్టు వేసుకుంటూ వెళ్ళాలి. మధ్యలో నేను కటింగ్ చేయలేదండి, బకరం ఏకంగా ఉంచాను. కుట్టు మాత్రం బకరం నుంచి ఎక్కించి పక్కకు తిప్పాను. ఇప్పుడు కట్ చేసుకొని వేస్ట్ కట్ చేసి బకరం మధ్యలో కొంచెం గ్యాప్ వదిలిన ఆ కుట్టుకి ఈ కుట్టుకి వేస్ట్ అలాగా పావించి ఖర్చు వదులుకొని చుట్టూ కటింగ్ చేసుకుంటూ వెళ్ళి కార్డ్స్ పెట్టుకొని రివర్స్ తిప్పి ఒడ్డు కుట్టు వేస్తున్నాను. నేను రివర్స్ తిప్పి ఐరన్ చేసి లైనింగ్ అటాచ్ చేసి నడాన్ని పైపింగ్ డాట్స్ అన్నీ వేసుకున్నానండి. ఇప్పుడు ఒడ్డు కుట్టు మాత్రమే వేస్తున్నాను. ఒడ్డు కుట్టు వేసుకుంటే డిజైన్ రెడీ అవుతుంది. పైన షోల్డర్ దగ్గర షో బటన్ వేసుకోవచ్చు రింగ్ వేసి, కానీ నేను అటాచ్ చేసానండి. ఫ్రంట్ ఓపెన్ వచ్చింది.